మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి గారికి, అమర్ రాజా బ్యాటరీస్ నుంచి వచ్చిన అఫీషియల్స్ అందరికీ, ఇంకా ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. అందరూ ఈ జాబ్ మేళాకి చాలా ఆశతో వచ్చారు. చాలా thank you. ఇదే మీ ఫస్ట్ స్టెప్ టు సక్సెస్ అని చెప్పాలి. పొద్దున్నే లేచి రెడీ అయ్యి చదువుకున్నారా ఏదన్నా? ఏదైనా కానీ ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యేటప్పుడు సార్ చెప్పారు అన్ని ఇంటర్వ్యూకి అమర్ రాజా బ్యాటరీస్ గురించి, దాని గొప్పతనం అన్ని మీకు చెప్పారు. చాలా మంచి కంపెనీ, బాగా ఆంధ్రప్రదేశ్లో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మన ఎకనామిక్ డెవలప్మెంట్కి ఒక పేరు తెచ్చిన ఒక మేజర్ కంపెనీస్లో అమర్ రాజా బ్యాటరీస్ కూడా ఒకటి. అలాంటి ఒక గొప్ప కంపెనీకి మీరు ఇవాళ ఉద్యోగ అవకాశం కోసం వచ్చారు అంటేనే మీ లైఫ్లో ఒక మంచి అచీవ్మెంట్కి ముందుకు వెళ్తున్నారు అనేది ఒక ఇది తీసుకోవాలి మనం. సార్ వాళ్ళు చెప్పినట్టు కొంచెం లైఫ్ని ఫోకస్ చేసుకొని చేసుకోండి. ఈ ఇంటర్వ్యూస్ అటెండ్ అవ్వడం అనేది చాలా మంది టెన్షన్ పడుతుంటారు, అమ్మో ఇవాళ ఇంటర్వ్యూ ఉంది ఏమవుతుందో అని. ఏదైనా కానీ కాన్ఫిడెంట్గా ఫేస్ చేయండి. ఇంటర్వ్యూస్లో కొన్ని స్మాల్ టిప్స్ చెప్తాను. నేను 3 ఇంటర్వ్యూలు అటెండ్ అయ్యాను ఇంజనీరింగ్ చేసే టైంలో. నాకు ఇలాగే మీలాగే భయం ఉంది, ఇలాగే ఇంటర్వ్యూ ప్యానెల్లో ముందర కూర్చొని టెన్షన్ టెన్షన్గా ఏమవుతుందో ఏమవుతుందో అని. లక్కీగా ఆ రోజు బాగా జరిగిపోయింది. నాకు ఆ రోజు 3 ఇంటర్వ్యూల్లో 3 ఉద్యోగాలు వచ్చాయి. ఒకటి కాగ్నిజెంట్, ఒకటి విప్రో అండ్ ఇంకోటి టీసీఎస్. ఆ టైం నేను మళ్ళీ అది జాయిన్ అవ్వలేదు లేదు, కానీ తర్వాత నేను హైయర్ స్టడీస్కి వెళ్ళిపోయాను, దానికి వెళ్ళకుండా. కానీ యా, ఇంటర్వ్యూ అటెండ్ అయ్యే ప్రతి ఒక్కరు గుర్తు పెట్టుకోవాల్సినవి ఫస్ట్ది డ్రెస్సింగ్. ఇంటర్వ్యూ ప్యానెల్ లోపలికి వెళ్ళేటప్పుడు మనం మనల్ని అవతల వాళ్ళకి, ఇంటర్వ్యూవర్కి మనం చూపించుకోగలిగే ఒక మన గురించి చెప్పుకుండే, మనల్ని చూస్తేనే ఒక మంచి ఇంప్రెషన్ క్రియేట్ అవ్వాలి అంటే మనం మంచి డ్రెస్సింగ్, మంచి ఈ ఫేడెడ్ జీన్స్, ఈ బొక్కలు పడిన జీన్స్ అలాంటివి కాకోకుండా కొంచెం మంచిగా వచ్చి వాళ్ళ ముందర ప్రెజెంటబుల్ గా ఉండగలిగితే first step of the interview is over. మిమ్మల్ని అక్కడే మీ డ్రెస్సింగ్ సెన్స్ కూడా మీకు ఒక మంచి యాడెడ్ పాయింట్ అవుతుంది. సెకండ్ది, ఏది మాట్లాడినా వాళ్ళు అక్కడే మీరు రెజ్యూమే ఇస్తారు మీది. మీరు ఇన్నేళ్ళు మీరు కష్టపడి చదివింది ఏదో, లేకపోతే మీకు ఏదైతే వచ్చో అది మీరు ఆ రెజ్యూమేలో ప్రెజెంట్ చేసి ఉంటారు, ఆ రైటప్ లో, వన్ పేజ్ రైటప్ లో. దాంట్లో I know it is too late, నేను మరి ఇప్పుడు ఓ 10 నిమిషాల ముందర మీకు ఇవన్నీ చెప్తున్నాను అనుకోకండి, కానీ మీకు ఎప్పటికైనా యూస్ఫుల్ అవుతుందనే చెప్తున్నాను. ఆ రెజ్యూమే ఏదైతే ఉందో, ఉంది కదమ్మా మీ దగ్గర, స్పెల్లింగ్ మిస్టేక్స్ అనేవి లేకోకుండా చూడండి. అండ్ పక్కన వాళ్ళ ఆబ్జెక్టివ్, ఎయిమ్ అనేది కాపీ కొట్టకుండా మనం ఏమి కావాలనుకుంటున్నాం దాంట్లో అనేది ఒక్కటి రాసేసి వస్తే చాలు. గూగుల్ నుంచి డౌన్లోడ్ చేసి అది అర్థం కాని భాషలో ఆ రెండు సెంటెన్సులు మన గురించి మనం చెప్పుకోలేకపోతే నిజంగానే మనం ఇంటర్వ్యూ దగ్గర మనం ఏం చెప్పుకోలేం కదా. ఆ ఎయిమ్, ఆబ్జెక్టివ్ అనేది ఒక సెంటెన్స్ ఉంటుంది కదమ్మా దాంట్లో, చూడండి, మీరు కూడా రాసి ఉంటారు. సింపుల్ వర్డ్స్ అయినా పర్వాలేదు, తెలుగు అయినా పర్వాలేదు, ఇంగ్లీష్ అయినా పర్వాలేదు, సింపుల్ వర్డ్స్ లో మీకు అర్థమయ్యేటట్టు ఉన్న ఆ ఒక్క సెంటెన్స్ కరెక్ట్ గా ఫ్రేమ్ చేసుకోండి. రెండోది, మూడోది, ఆ రెజ్యూమేలో ఏ రకమైన స్పెల్లింగ్ మిస్టేక్స్ చేయకండి. ఒకసారి వర్డ్ లో టైప్ చేస్తారు మీరందరూ, వర్డ్ అందరికీ వచ్చే ఉంటుంది అనుకుంటా మోస్ట్లీ. వర్డ్ లో టైప్ చేసేటప్పుడు దాంట్లో స్పెల్లింగ్ మిస్టేక్స్ అండర్లైన్ చేసి చూపిస్తుంది రెడ్ రెడ్ మార్క్స్ తో. అది ఉంటే వెంటనే దాంట్లోనే ఆటో కరెక్ట్ కొట్టొచ్చు మనం. అది ఎవరైనా హెల్ప్ తీసుకోండి, రాకపోతే ఎవరైనా హెల్ప్ తీసుకోండి. మన గురించి మనం అవతల వాళ్ళకి చెప్పుకోగలిగే ఒక రెండు సెంటెన్స్, రెండు ఒక్క పేజ్ రైటప్ లో కూడా మనం తప్పులు పెడితే అవతల వాళ్ళకి అప్పుడే మన మీద ఒక బ్యాడ్ ఇంప్రెషన్ క్రియేట్ అవుతుంది. అది ఇంకా మీకు ఏవైతే వచ్చో అవే రాయండి దాంట్లో. మీకు దాంట్లో ఎందుకంటే మీరు ఏదన్నా నేను అక్కడ ఇండస్ట్రియల్ విజిట్కి వెళ్ళాను, ఇక్కడ అది చేశాను, ఇది చేశాను, ఆ పెద్ద ప్రాజెక్ట్ చేశాను అని అన్ని మనం రాసుకోవచ్చు. కానీ మిమ్మల్ని వాళ్ళు ఆ బేసిస్ మీదే ఆ క్వశ్చన్స్, మిమ్మల్ని అడిగే క్వశ్చన్స్ మీ రైటప్ మీదే ఉంటుంది. మీరు దాంట్లో ఆన్సర్ చెప్పలేకపోతే మీకు మొత్తం 100% తెలియాలని కాదు, కానీ దాంట్లో మీరు ఆన్సర్ చెప్పలేకపోతే మనం అక్కడ మన గురించి మనం ప్రెజెంట్ చేసుకునే వాటిలో అయ్యో వీళ్ళకి ఇది కూడా తెలీదా అనే ఇంప్రెషన్ మనం క్రియేట్ చేస్తాం వాళ్ళకి. మనల్ని వాళ్ళు ఏ క్వశ్చన్ అడిగినా మనం దానికి నెక్స్ట్ సమాధానాలు, వాళ్ళు దాని నుంచి లీడ్ అయ్యే క్వశ్చన్స్ కూడా ఆన్సర్ చెప్పగలిగే స్టేజ్ లో మనం పర్ఫెక్ట్ గా ఆ వన్ పేజ్ రైటప్ లో ఉన్నా చాలు, అంతే. మిమ్మల్ని ఏమి ఒక బ్యాటరీ తయారు చేయమని చెప్పి వాళ్ళు అడగరు ఇప్పటికిప్పుడు. అవేం ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు. Any company, no company expects you to do 100%. మనం అంతా అక్కడికి వెళ్ళేది కూడా ట్రైనింగ్ చేసి నేర్చుకొని తర్వాత మనము వాళ్ళకి తగ్గట్టుగా అడాప్టబుల్ గా వాళ్ళ కంపెనీ రూల్స్ పాటిస్తూ వాళ్ళ టెక్నాలజీ కానీ లేకపోతే ఏ జాబ్ అయినా, అకౌంటెంటింగ్ ఉంటుంది, ఇంకా వేరే ఏ జాబ్ లో ఎంటర్ అయినా మీరు ఆ పని వాళ్ళకి కావాల్సినట్టుగా చేయగలుగుతారు అన్న నమ్మకం మీరు వాళ్ళకి క్రియేట్ చేయగలిగితే any interview will be 100%, మీరు షూర్గా గెట్ ఆన్ అవుతారు. ఈ కొన్ని మాటలు ఒకటి చెప్పి నేను కంక్లూడ్ చేస్తున్నాను. All the best to each and every one present. Thank you.